మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ మున్సిపల్ పరిధిలోని మల్లంపేటలో మార్వాడి మిత్రమండలి బృందం వారిచే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మల్లంపేటలో ఆర్కే జ్యువెలర్స్ షాప్ దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి లడ్డూ ప్రసాదాలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్వాడి మిత్రమండలి బృందం వారి బంధువులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పోనీ, పోనీ, పోనీ. లేకపోతే నాలుగు కూడా పట్టరా, లేవో కేబుల్. Right, right. Photo వచ్చింది.
మల్లంపేటలో మేము ఇక్కడ జై శ్రీరామ్
అందరూ మార్వాడి మిత్ర మండలి ఇక్కడ ఉన్న మల్లంపేట వాళ్ళు, నమో రాజస్థాన్ వాళ్ళు మెయిన్ రామ్ భగవాన్ అంటే మెయిన్ ఫెస్టివల్ అంటే ఇది. 5 సంవత్సరాల తర్వాత, 50 సంవత్సరాలు, 5 సంవత్సరాల తర్వాత, 500 సంవత్సరాలు అన్ని మిక్స్ అయిన తర్వాత దివాళీ వచ్చేసి ఈ రోజే. మెయిన్ దివాళీ అంటే దీపావళి తర్వాత వస్తుంది. నమో మార్వాడి ఫెస్టివల్ అంటే బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఇదే అయింది.
जय श्री राम। हमारे श्री रामचंद्र जी 500 वर्ष से अयोध्या राम मंदिर पर प्राण प्रतिष्ठा मंदिर में प्रवेश होने के लिए सभी हम भारत के हिंदू धर्मवासी उनका भव्य स्वागत के उपलक्ष्य में हम हर गांव, हर गली में उनके बहुत उत्साह के साथ मनाए जा रहे हैं। जय जय श्री राम। जय जय श्री राम। जय जय श्री राम।
నమస్కారాలు అందరికీ. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మేము మార్వాడి మిత్రమండలం అందరం మల్లంపేటలో ఆర్కే జ్యువెలర్స్ దగ్గర ఒక జుట్టు అయి ఈడ రామ్ అయోధ్య అది రామ్ ప్రాణ్ ప్రతిష్టకి ఒక జుట్టు అయినాము. ఈడ అందరికీ ప్రసాదం పంచుతున్నాము. ఇప్పుడు ఇంకా మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. 500 ఇయర్స్ తర్వాత మాకు ఇది సౌభాగ్యం దొరికింది. ఇట్లా రామ్ అయోధ్యకి వచ్చారు 500 ఇయర్స్ తర్వాత. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
14 సంవత్సరాల ముందు దివాళీ ఒక్కసారి జరుపుతుండే, ఇప్పుడు అందరం రెండోసారి జరుపుతాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జనవరిలో ఉంటావు చెప్పు.